అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు కన్యాకుమారి నోము కథ, ఉద్యాపన వీటి గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కుంతల నగరంలో శివశాస్త్రి అనబడే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. విద్యావంతుడు, గుణవంతుడు, సదాచార సంపన్నుడైన శివశాస్త్రికి సంతానం లేదు. ఎన్ని సంపదలున్నా, ఎన్ని సౌకర్యాలున్నా పున్నామ నరక సంరక్షకుడైన పుత్రుడు లేకపోవడం తీవ్రమైన వెలితిగా భావించి ఆ విప్రోత్తముడు నిరంతరం విచారిస్తూ ఉండేవాడు. నిత్యం ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళి పుణ్యతీర్థాలలో స్నానం చేసి దైవ దర్శనం చేసుకుంటూ ఉండేవాడు. ఎంతకీ అతని కోర్కె తీరే మార్గం కలగలేదు. తన గ్రామానికి, తన ఇంటికి వచ్చిన విద్వజ్జనులందరితో తనకు సంతానం లేని కొరతను చెప్పి ఏదైనా పూజా వ్రతము చెప్పమని వేడుకుంటూ ఉండేవాడు. భవిష్య జ్ఞాన సంపన్నుడైన జ్యోతిష్య పండితుడు ఒక ఆయన ఒకనాడు శివశాస్త్రి ఇంటికి వచ్చారు. వానికి సకల ఉపచారాలు చేసి ఆతిథ్యమిచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి లోకాభిరామాయణం ముచ్చటిస్తూ శివశాస్త్రి తనకు సంతానం లేదని, తానెంతగా దేవతలను ఆరాధించినా సంతానం కలగకపోవడానికి కల కారణాన్ని వివరించగల దైవజ్ఞులు మీరే అని నమ్ముకుంటున్నాను. నాయందు అనుగ్రహముంచి కారణాన్ని, మార్గాన్ని తెలియచెప్పండి అని ప్రార్థించాడు. జ్యోతిష్యశాస్త్ర పండితుడు ప్రశ్నాకాలాన్ని, అతని జన్మ నక్షత్ర తిథివార సమయాలను గుణించి మనోనేత్రంలో ఆ విప్రుని గత జన్మ విశేషాలను ఆకళించుకుని వానితో ఈ విధంగా అన్నాడు. ఓయి శివశాస్త్రి, గత జన్మమునందు పిల్లలను చేరదీయకపోగా వాళ్లను కసురుకుంటూ వాళ్ళ ఆటపాటలను అడ్డగిస్తూ చాలా క్రూరంగా వ్యవహరించేవాడివి. అందువల్ల ఆ పిల్లలు నిన్ను పరిపరి విధాలా తిట్టుకునేవారు. బాలవాక్కు బ్రహ్మవాక్కు కదా, వాళ్ల తిట్లతో దొర్లిన శాప పూర్వకమైన మాటలు నిన్ను పట్టి పీడిస్తున్నాయి. ఎంతగా ప్రయత్నించినా, ఎంతమంది దేవుళ్లకు మొక్కుకున్నా గత జన్మలో బాలలు పలికిన వాక్కులు శాపాలై నిన్ను ఇలా దుఃఖింపచేస్తున్నాయి.
ఆ మాటలు విన్న శివశాస్త్రి, అయ్యా, ఆ పాపం తొలగి నాకు పుత్రస్థితి కలిగే మార్గం చెప్పండి అని కోరుకున్నాడు. దానికి ఆయన, ఓ విప్రోత్తమ, కన్యాకుమారి వ్రతం అనబడే వ్రతం ఒకటి ఉన్నది. ఆమె ఈప్సిత సిద్ధిని కలగజేయు దేవత. ఆమె వ్రతం దివ్యమైన వ్రతం. నువ్వు నీ భార్య చేత ఆ కన్యాకుమారి వ్రతం చేయించు, నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు త్రికాలవేది. అతడు చెప్పిన ప్రకారం శివశాస్త్రి తన భార్య చేత కన్యాకుమారి వ్రతం చేయించి రత్నాల వంటి పుత్రుల్ని పొందాడు. ఇక ఉద్యాపన. కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు తలస్నానం చేసి గృహంలో తూర్పు ఈశాన్యం దిక్కున కన్యాకుమారి ప్రతిమను ఉంచి ఆ ప్రతిమకు అభిషేకం చేసి పూజ చెయ్యాలి. ఇలా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు మొదలుపెట్టి వరుసగా 9 నెలల పాటు 9 పౌర్ణమి దినాలు పూజ చేసి ఆఖరున శ్రావణ పౌర్ణమి నాడు 9 చలిమిడి ఉండలు, 9 అరటి పళ్ళు, 9 రవికల గుడ్డలు, పసుపు కుంకుమ పొట్లాలతో 9 మంది సుమంగళులకు సమర్పించి వారి ఆశీస్సులు పొందాలి. సంతానాన్ని, ముక్తి పదాన్ని అనుగ్రహించే వ్రతం ఇది.